తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్ హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం మళ్ళీ హాట్ టాపిక్ గా మారినటువంటి పరిస్థితి ఓ వైపు ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత అక్కడ పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి అసదుద్దీన్ ఓవైసీ వర్సెస్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మాధవిలతకి సంబంధించినటువంటి అంశం కూడా మళ్ళీ చర్చపైకి వచ్చినటువంటి పరిస్థితి మాధవి లత నిన్న పోలింగ్ బూత్ కు పోయి పోలింగ్ సెంటర్ లో హంగామా సృష్టించినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం దొంగ ఓట్లు పడ్డాయి చనిపోయినటువంటి వ్యక్తులు కూడా ఇక్కడ వచ్చి ఓట్లేసేటటువంటి ప్రయత్నం చేశారంటూ కూడా మాధవి లత నిన్న పూర్తి స్థాయిలో ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి ఎంఐఎం కి సంబంధించినటువంటి పోలింగ్ కి సంబంధించిన బూత్ లో ఉన్నటువంటి ఏజెన్సీస్ పైన కూడా అక్కడ ఉన్నటువంటి ఏజెంట్ల పైన కూడా పూర్తి స్థాయిలో ఆమె మండిపడేటటువంటి సిచ్యువేషన్ కనబడింది అట్లనే మాధవి లత అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎలక్షన్ కమిషన్ సంబంధించిన అధికారుల పైన కూడా మాధవిలత లత పూర్తి స్థాయిలో ఫైర్ అయినటువంటి వీడియోలు కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం తర్వాత ఎవరైతే ముస్లిం మహిళలు ఉంటారో ముస్లిం మహిళల దగ్గరికి పోయి మాధవిలత వాళ్ళకు ఉన్నటువంటి ముసుకుని కూడా తీసి మరి మీ మొహం చూడాలి నేను మీ ముసుకుని తొలగించండి అంటూ కూడా వాళ్ళని అగౌరవపరచాలంటూ కూడా ముస్లింస్ చాలామంది కీలకంగా మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేశారు మాధవిలత ఈసీ అధికారులకు సంబంధించినటువంటి ఉల్లంఘన చేసిందంటూ కూడా అంటే అధికారులు వాళ్ళు వ్యవహరించేటటువంటి పనితీరుని మాధవిలత ఖండించిందంటూ అట్లనే వాళ్ళ విధులను అద్దంగించిందంటూ కూడా మాధవి లత పైన వివిధ సెక్షన్ల కింద పాతబస్తీకి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదైనటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం అయితే ఇదే అంశానికి సంబంధించి ఇంకో హాట్ టాపిక్ కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి మాధవిలతకు కేంద్ర మంత్రి పదవి వచ్చేటటువంటి అవకాశం ఉంది మోదీ దృష్టికి మాధవిలత పోయింది మాధవి పేరు కూడా సంచలనంగా మారిందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి ఇదే అంశానికి సంబంధించి నాతో పాటు మాట్లాడడానికి పొలిటికల్ ఎడిటర్ సీనియర్ సీనియర్ అనలిస్ట్ అండ్ సీనియర్ జర్నలిస్ట్ కూడా నాతో పాటు కటా కార్తిక్ గారు ఉన్న ఒకసారి కార్తిక్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం కార్తికన మాధవిలతకు మొత్తానికి కేంద్ర పదవి వచ్చేటటువంటి అవకాశం ఉందనేటటువంటి ఒక చర్చ వినబడుతా ఉన్నది ఎలాంటి పదవి ఇచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు ఏ కోటాలో ఆమెకు పదవి వచ్చేటటువంటి సిచువేషన్ ఉండొచ్చు కేంద్ర మంత్రి లేకపోతే ఓడిపోతే కూడా కేంద్ర మంత్రి పదవి అవకాశం ఉండొచ్చు కార్తీక పూర్తి స్థాయిలో ఒకసారి మీరు చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేయండి ఎందుకంటే ఈ మధ్య కాలంలో హాట్ టాపిక్ గా మారినటువంటి పరిస్థితి మాధవీ సంబంధించినటువంటి ట్రెండింగ్ టాపిక్ ఎట్లుండేటటువంటి పరిస్థితి ఉంది మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను ఉత్తరప్రదేశ్లో రాయబరి పార్లమెంటు స్థానం నుంచి కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ అంటే అంత ముందు నుంచి కూడా ఆ కుటుంబం వరుసగా పోటీ చేస్తుండేది రాయబరి నుంచి రాహుల్ గాంధీ పోటీ చేస్తుండేవాడు రాహుల్ గాంధీని ఓడించడం కోటం శృతి ఇరానీ అని బీజేపీ రంగంలో దింపింది ఆయన ఓడించినందుకు శృతి ఇరానీకి మానవ వనరుల శాఖ కేంద్ర మంత్రి పదవిని కూడా అప్పచెప్పింది సో రాహుల్ గాంధీ వాళ్ళకి రాజకీయ ప్రత్యర్థి రాజకీయ అలానే ఓవైసీ హైదరాబాదులో పాతబస్తీ హైదరాబాదు ఎంపీగా ఉన్నటువంటి అసరుద్దీని ఓవైసీ సైద్ధాంతిక ప్రత్యర్థి రాహుల్ గాంధీ రాజకీయ ప్రత్యర్థి అయితే అసరుద్దీని ఓవైసీ సైద్ధాంతిక ప్రత్యర్థి సో హిందుత్వ భావాజాలాన్ని బలంగా నమ్మే బీజేపీ రెండోది ఒక మత భావాజాలాన్ని బలంగా తీసుకెళ్లేటువంటి ఓవైసీ రాజ మా వాళ్ళకి సైద్ధాంతిక ప్రత్యర్థి కాబట్టి ఓవైసీని ఓడించాలి ఓవైసీని ఓడించడం మాత్రమే కాదు ప్రత్యేకించి సౌత్ ఇండియాలో ఐదు బీజేపీ బడపడాలనుకుంటుంది అందులోనూ తెలంగాణలో బలంగా పాల్పడాలనుకుంటుంది అందులో బీజేపీ హైదరా తెలంగాణలో ఉన్నదే హైదరాబాద్లో కాబట్టి హైదరాబాద్లో బాగా స్ట్రాంగ్ కావాలనుకుంటుంది అందుకని హైదరాబాద్ సిటీకి సంబంధించినటువంటి హైదరాబాద్ పార్లమెంటు స్థానానికి సంబంధించినటువంటి విషయాన్ని చాలా కీలకంగా భావిస్తూ ఉంది ఈరోజు వాస్తవానికి పాత పరిస్థితిలో మనకి సరైన లీడర్ లేరు మొత్తం హైదరాబాదు ఎంఐఎం కంచి కోటను కొట్టగలిగే లీడరు హైదరాబాద్లో లేరని దాకా బీజేపీ భావించింది వాస్తవంకి రాజాసింగ్ని బాగా ప్రమోట్ చేసింది రాజాసింగ్ ఈ హైదరాబాద్ పార్లమెంట్ స్థానాన్ని రాబోయే కాలంలో అని చెప్పేసి అతను ప్రమోట్ చేసే ప్రయత్నం చేసింది కానీ రాజాసింగ్ అనుకోకుండా చాలా కాంట్రవర్సీలు పోయాడు చివరికి పార్టీ నుంచి సస్పెండ్ అయ్యాడు మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు రాజాసింగ్ సస్పెండ్ ఎత్తేసి మళ్ళీ అక్కడ అతని సీట్ ఇవ్వడం జరిగింది గోషామాల్లో అతను మళ్ళీ గెలవడం కూడా జరిగింది సో కాబట్టి రాజాసింగ్కి మళ్ళీ పార్టీలో వర్గ విభేదాలు కూడా కారణం రాజాసింగ్ అంటే కిషన్ రెడ్డి నచ్చదు రాజాసింగ్ అంటే లక్ష్మణి నచ్చదు రాజ్ సింగ్ అంటే బని సంజయ్ నచ్చదు సో పార్టీలోనే చాలా మందికి రాజేసింగ్ నచ్చాడు కాబట్టి రాజేసింగ్ ప్రమోట్ చేసినా లాభం లేదు కాకపోతే ఇవాళ మాధవి వాళ్ళకి కష్టంగా దొరికింది మాధవ్ తక్కువ కాలంలోనే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ప్రమోట్ అయ్యారు అది కాక జనాల్లోకి బాగా చొచ్చుకొని పోయారు బీజేపీ భావాజాలాన్ని హైదరాబాద్ పార్లమెంటు స్థానంలో తీసుకెళ్ళడంలో ఆమె సక్సెస్ అయ్యారని గెలవచ్చు వాడచ్చు కానీ ఆమె బలంగా బీజేపీ భావజాలాన్ని తీసుకెళ్లారనటువంటిది రెండోది తెలంగాణలో బాగా బలపడాలనుకుంటున్న బీజేపీ ఇద్దరు పైరు బ్రాండ్లను గుర్తించింది ఆ పైరు బ్రాండ్స్ ఎవరు అంటే ఒకటి బండి సంజయ్ రెండు మాధవి దత్త వీరిద్దరూ తెలంగాణ సంబంధించిన పైరు బ్రాండ్స్ ఖచ్చితంగా వీళ్ళని కనుక పొలిటికల్గా మనం ప్రమోట్ చేయగలిగితే తెలంగాణలో బీజేపీకి అడ్వాంటేజ్ని తీసుకొస్తారు కాబట్టి ఎందుకంటే తెలంగాణ సమాజంలో పైరు బ్రాండ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎందుకు బని సంజయ్ హైలైట్ అయ్యాడు బని సంజయ్ను పార్టీ ప్రశ్నల నుంచి తీసేయగానే పార్టీ ఎందుకు డల్ అయిపోయింది ఎందుకు రేవంత్ రెడ్డి హైలైట్ అయ్యాడు అంటే కేవలం పైర్ బ్రాండ్ కారణంగానే గట్టి వాయిస్ కారణంగానే అటు బండి సంజయ్ అయినా ఇటు కాంగ్రెస్కి రేవంత్ రెడ్డి అయినా భుజస్తంభాలుగా మారారు అంటే బీజేపీ భావిస్తుంది సో బీజేపీ మోసపూరితంగా ఆరోజు ఏదో కొన్ని వర్గాల విభేదాల ఫలితంగా ఆ రోజు బండి సంజయ్ తప్పి తప్పు చేశామని ఒప్పుకుంటా ఉంది కాబట్టి ఈసారి మాత్రం ఆ తప్పులు చేయకుండా తెలంగాణలో బీజేపీ బలపడటానికి పైరు బ్రాండ్స్ని ఎంకరేజ్ చేయాలి అందుకనే పైరు బ్రాండ్స్గా పేరున్నటువంటి తెలంగాణ సమాజంలో ఊపుని బీజేపీకి తీసుకొస్తున్నటువంటి సోషల్ మీడియాలో సామాజిక కార్యకర్తలకు బాగా హైలైట్ అయినటువంటి పర్సనాలిటీస్గా ఉన్నటువంటి వాడు బండి సంజయ్ని మాధువీలతని ఇద్దరికీ మంత్రి కేంద్ర మంత్రి పదవులు ఇవ్వబోతూ ఉన్నారు అయితే మీరు అనొచ్చు మరి బాధువులైతే గెలిచిందా బండి సంజయ్ అంటే గెలిచిందనే అవకాశం ఉంది కరీంనగర్లో ఎందుకంటే ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలోనే ఆయన గెలవగలిగారు ఈసారి ఇంకా ఊపిలో ఉన్నారు సో వాళ్ళకి సరైన రాజకీయ ప్రజాత కూడా లేని పరిస్థితి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే బీఆర్ఎస్ ఓడించి గెలిచిన వ్యక్తి బండి సంజయ్ ఇలా బీఆర్ఎస్ అధికారం కూడా లేదు కాంగ్రెస్ క్యాండిడేట్ పెట్టాను కూడా భయపడింది అలాంటి బండి సంజయ్ గెలుపే అవకాశం ఉంది కరీంనగర్లో కానీ మరి బాధువులతో గెలవగలిదా ఎందుకంటే ఎందుకంటే హైదరాబాద్ పార్లమెంట్ స్థానం ఎంఐఎం కంచికోట అక్కడ మైనార్టీ ఓటు బ్యాంక్ చాలా తీవ్రంగా ఎక్కువ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి రెండోది దొంగోట్ల ప్రభావం కూడా ఎక్కువని బీజేపీ ఆరోపిస్తూ ఉంటుంది సో దొంగోట్లయితే మీ అది కాక ఎంఐఎం అయితేనేమి మైనార్టీ ఓటు బ్యాంక్ ఎక్కువ అయితేనేమో గెలవడం చాలా కష్టమే కానీ ఆమెని రాజ్యసభ ఇచ్చైనా కేంద్ర మంత్రి చేసి ఆమెను పొలిటికల్గా ప్రమోట్ చేయాలి కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి హైదరాబాద్ పార్లమెంట్ స్థానాన్ని ఆమె కొట్టగలదు ఆమెకి కేంద్ర మంత్రి పదవి ఇస్తే తెలంగాణలో చక్రం తిప్పగలదు తెలంగాణలో బీజేపీకి ఐకి తీసుకురాగలదు బండి సంజయ్ మాధవి రతని కనుక తెలంగాణ సమాజంకి కేంద్ర మంత్రిగా ఇచ్చి తెలంగాణ సమాజం మీద బీజేపీ కెప్టెన్స్గా వాళ్ళని కనుక వదిలితే ఖచ్చితంగా కాసాయ జెండాని తెలంగాణ కోట మీద ఎగరయగలరు కాంగ్రెస్ కంచి కోటం భద్ర కొట్టేసి కాసాయ జెండాను ఎగరవేస్తారు బీజేపీ బలంగా నమ్ముతుంది ఇంకో నిన్న మాధవి పైన కొంతమంది ముస్లింస్ దాడి చేసేటటువంటి ప్రయత్నం కూడా చేశారంటూ చర్చ వినబడ్డది ఈ అంశం పైన అమిత్ షా కూడా స్పందించేటటువంటి ప్రయత్నం చేశారంటూ కూడా ఒక చర్చ నడుస్తూ అసలు ఏం జరిగింది ఎందుకు దాడి చేసేటటువంటి ప్రయత్నం చేశారు మా మహిళలను ఇక్కడ మాధవిలత కించపర్చే విధంగా వ్యవహరించిది అనేటటువంటి అంశం కూడా ముస్లింస్ చెప్తున్నటువంటి అసలు ఏం జరిగిందన్న యాక్చువల్గా ఓటు వేయడానికి వచ్చినటువంటి కొన్ని ముస్లిం మహిళల్ని గుర్ఖా తీసి తను చూసే ప్రయత్నం చేశారు తన అనుమానం ఏంటంటే దొంగ ఓట్లు వేపడానికి ప్రయత్నం చేస్తున్నారు నన్ను వివరించడానికి ఎంఐఎం కుట్రపూరితంగా వ్యవహరిస్తుంది ఎంఐఎం కేవలం దొంగ ఓట ద్వారానే గెలుస్తూ ఉంది వాస్తవానికి ఈ హైదరాబాద్ పార్లమెంటు స్థానం అనేది ఎంఐఎం కంచికోట కాదు మొన్నటిదాకా బీఆర్ఎస్ అండగా నేటి కాంగ్రెస్ అండతోటి అనే లోకల్ రాష్ట్ర ప్రభుత్వాల అండతోటి వాళ్ళు రెచ్చిపోతూ దొంగ ఓటు ద్వారా కేవలం గెలుస్తున్నారు తప్ప ప్రజల్లో వాళ్ళకి బలం లేదు ఈవెన్ ముస్లిమ్స్లు కూడా బలం లేదు ముస్లిం ప్రజలు కూడా ముస్లిం మహిళలు కూడా మార్పును కోరుకుంటున్నారు అని మాధుడితే బలంగా వదిస్తున్నారు కాబట్టి దొంగ ఓట్లను గుర్తించే దానికోసం నేను చేసి ఎవరు నిజం ఎవరు అబద్ధం ఎందుకంటే ఆల్రెడీ ఫోటో ఐడి కార్డుతో వాళ్ళు వస్తారు కాబట్టి ఫోటో ఐడి కార్డు వాళ్ళు అని చెక్ చేసుకునే ప్రయత్నం అన్నటువంటి తన వర్షను అయితే అది ఎంఐఎం వాళ్ళని కొన్ని మాధవలత మీద దాడికి ప్రయత్నం చేస్తారు ఎందుకంటే మా మహిళలను చుట్టా నువ్వెవరు ఏదైనా ఉంటే ఎలక్షన్ కమిషన్ కదా ఆ బాధ్యత తీసుకోవాల్సింది మీరెందుకు చెక్ చేస్తారంటూ కొంతమంది నేతలు ఎంఐకి సంబంధించిన నేతలు మాధవలత మీద దాడికి పాల్పడే ప్రయత్నం చేశారని బీజేపీ ఆరోపిస్తుంది దాని మీద కేంద్ర మంత్రి హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా కూడా స్పందించారు ఏదేమైనా ఇలాంటి కాంట్రవర్సీని బీజేపీ కోరుకుంటుంది కోరుకోవడం ద్వారా మత భావాజాల వాదాన్ని ఖచ్చితంగా బీజేపీ తన అడ్వాంటేజ్గా మార్చుకునే ప్రయత్నం చేస్తుంది ఎంత ఉన్నా కాదన్నా బీజేపీ హిందుత్వ భావజాలను ప్రమోట్ చేసుకోవాలనుకుంటే ఆ భావజాలం ఉంటుంది కాకపోతే అదే క్రమంలో హైదరాబాద్లో పాతబస్తీ మహిళలకు అండగా ఉంటానని మాధవీలత చెప్తుంది మాధవీలత చురుగ్గా వెళ్ళారు పాత బస్తీలో ముస్లిం మహిళల దగ్గరికి ఇంతవరకు ఏ నాయకుడు వెళ్ళగలేనంతగా మాధవీలత వెళ్ళారు మహిళలను పలకరించారు మహిళలతో మాట్లాడారు వాళ్ళకి త్రిపుల్ తరా చట్టాన్ని బీజేపీ గవర్నమెంట్ తీసుకొచ్చిన విషయాన్ని వివరించారు మహి ముస్లిం మహిళలుగా బీజేపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఎలాంటి అండదండలతో ఉంది అనేటువంటి విషయాన్ని మోడీ ప్రభుత్వం మైనార్టీలకు ఇచ్చిన హక్కుల విషయాన్ని మైనార్టీల పేరుతో ఎంఐఎం చేస్తున్న మోసాన్ని వివరించే ప్రయత్నం చేశారు నిజంగా కూడా వాస్తవానికి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది మొన్నటిదాకా కాలంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది కానీ హైదరాబాద్ పార్లమెంటు స్థానంలో ఓవైసీ వర్సెస్ మాధురిత పోటీ నడిచింది తప్ప కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ చాలా నామినల్ అయిపోయాయి రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పోటీలో లేదు మొన్నటిదాకా దాఖ అధికారులు ఉన్న బీఆర్ఎస్ పోటీలో లేదు ఈ రెండు పక్కకు పోయాయి కేవలం ఫైటు ఓవైసీ వర్సెస్ మాధవి లతగానే నడిచింది అంటే ఎంఐఎం కంచుకోవటం బీజేపీ మాత్రమే భద్ర కొట్టగలదు అది మాధవి లత ద్వారానే సాధ్యమని బీజేపీ నమ్ముతుంది అందుకనే ఆమెను పొలిటికల్గా ప్రమోట్ చేయాలని బీజేపీ అనుకుంటుంది అలానే మొన్న మీకు గుర్తుండే ఉంటుంది ఎలా బీఆర్ఎస్ కంచుకోవటం బండి సంజయ్ ద్వారా భద్ర కొట్టాలని చెప్పేసి బీజేపీ అధికార కార్యకర్తం భావించిందో అలానే మాధవిలత ద్వారా ఎంఐఎం కంచుకోవటం కూడా భద్ర కొట్టాలని కనుక్కుంటుంది కాబట్టి కేంద్ర మంత్రిగా ఈ తెలంగాణ నుంచి ఇప్పటివరకు కిషన్ రెడ్డి రాష్ట్ర అధ్యక్షుడు కానీ మరి కేంద్ర మంత్రి నువ్వు రాష్ట్రం నుంచి ఉన్నారు ఒకే ఒక మంత్రి ఉన్నారు నలుగురు ఎంపీలకు సంబంధించి కానీ ఈసారి మాత్రం ఎన్ని ఎంపీలు గెలిచిన వాళ్ళ అంచనాలు ఏడు నుంచి ఎనిమిది ఎంపీలు ఖచ్చితంగా తెలంగాణలో గెలుస్తాను వాళ్ళు అనుకుంటున్నారు ఖచ్చితంగా ఈసారి రెండు మంత్రి పదవులు పోయిసారి నాలుగు ఎంపీ పదవులు కానీ ఒక మంత్రి పదవి ఇచ్చారు ఈసారి ఎనిమిది ఎంపీలు గెలుస్తారు రెండు మంత్రి పదవులు తెలంగాణకు వస్తాయని భావిస్తున్నారు అది ఒకటి బండి సంజయ్ రెండు మాధవీదాత సో మాధవిలత పైన నిన్న కేసులు కూడా నమోదైనటువంటి పరిస్థితి అంటే కేసులు ఎందుకు నమోదు కావచ్చు ఓ వైపు ఈసీ కి సంబంధించినటువంటి సిబ్బంది మాత్రం మా విధులను అడ్డంకునేటటువంటి ప్రయత్నం చేశారు కాబట్టి మేము కంప్లైంట్ ఇచ్చామంటూ కూడా చెప్తా ఉన్నారు సో మాధవి మాత్రం ఈసీకి సంబంధించినటువంటి సిబ్బంది ఎలక్షన్ కి సంబంధించిన సిబ్బంది పైన నేను అనేక ఆరోపణలు చేసిన వన్ సైడ్ ఓటింగ్ పడతా ఉంది దొంగ ఓట్లని వీళ్ళు ప్రలోభాలకు గురి చేస్తా ఉన్నారు ఓటర్లను బెదిరిస్తున్నారు కూడా మాధవి ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఎందుకు ఆమె పైన కేసు అయింది ఏమైనా ఈసీకి మాధవి పైన ఏమైనా కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం చేశారు అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎస్ ఈసీ చెప్తున్న వాదన ఏంటంటే మా మేం చేయాల్సిన పని కూడా అయితే చేశారు మా విధులు ఆటంకం పరిచారు కొంత అలచరి చేశారు అడవుడు చేసే ప్రయత్నం చేశారు అత్యుత్సాహం ప్రదర్శించారని ఈసీ చెప్తుంది కానీ మాధవీలతో ఏం చెప్తుంది నిజమే ఎలక్షన్ కమిషన్ చేసే పని నేను ఒప్పుకుంటాను మరి ఎలక్షన్ కమిషన్ ఇన్నాళ్ళుగా నిద్రపోతుందా పాదబస్తీలో ఎన్ని దొంగ ఓట్లు నేను చూపించరా అని తన సవాల్ విసురుతుంది మరి ఎన్ని దొంగ ఓట్లు ఎరవేయటంలో ఈసీ ఫెయిల్ అవుతుంది కదా ప్రజల సమ ప్రజల ఓటు ద్వారా కాకుండా కేవలం దొంగోట్ల ద్వారా ఎంఐఎం వరుసగా పార్లమెంట్ స్థానాలు గెలుస్తుంటే ఈసీ అడ్డుకోలేకపోతుంది కాబట్టి ఈసీ తన పనిని సరిగా చేయలేకపోతుంది కాబట్టి ఈసీ తన అనుకున్నటువంటి పనిలో ఫెయిల్ అవుతుంది కాబట్టి నేను చేయాల్సి వచ్చిందని చెప్పేసి తను చెప్తున్నారు నేను కేసులు ఎదుర్కోవడానికి రెడీ నేను కేసులకు భయపడే వ్యక్తిని కాదు నేను ఎలక్షన్ డ్యూటీ ఎలక్షన్ కమిషన్ తన పరిధి తను నిర్వర్తించలేదు కాబట్టి అక్కడ అధికారులంతా కూడా వాళ్ళకి గురాంగిరిగా ఉన్నారు కాబట్టే అక్కడ ఆర్ఓ ఆఫీసర్స్ మొత్తం కూడా ఎంఐఎం చెప్పిన చెప్పు చెట్లలో నడుస్తున్నారు కాబట్టే నేను తను ఈ పని చేయాల్సి వచ్చింది నిజంగా దొంగ ఓట్లను పట్టుకునే పని ఈసీ చేస్తుంటే నేను ఈ పని చేయాల్సిన అవసరం లేదు ఈమెను కాంగ్రెస్ కూడా ఆరోపిస్తుందో మాధురితో ఒక ప్రశ్న అడుగుతున్నారు నేను ఆరోపించడం పక్కన పెట్టు రాష్ట్రంలో ఉన్న అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా పాత బస్తీలో దొంగోట్లున్నాయని విషయాన్ని ఆరోపిస్తోంది బీఆర్ఎస్ కూడా ఆ విషయాన్ని ఒప్పుకుంటుంది అన్ని రాజకీయ పార్టీలు ఒప్పుకుంటున్నాయి మన ఎందుకు దొంగోట్లు తీసేయటంలో ఈసీ ఫెయిల్ అవుతుంది ఈసీ ఫెయిల్యూర్ కారణంగానే నేను ఇలా చేయాల్సి వచ్చిందని చెప్పేసి మాధురత గట్టిగా చెప్తుంది తను ఏమాత్రం కేసురు భయపడటం లేదు తను ఏమాత్రం బేరటం లేదు వాస్తవమే ఆ నిబంధన ప్రకారం కేసురు పడే మాట వాస్తవం కానీ నిబంధన ఎందుకు అతిక్రమించాల్సి వచ్చింది ఎందుకు చట్టాన్ని చేతిలో తీసుకోవాల్సి వచ్చింది అంటే కారణం కేవలం దొంగోటే కారణంగా ఒక ప్రజా అంటే ప్రజల తీర్పుతో సంబంధం లేకుండా ప్రజల ఓటుతో సంబంధం లేకుండా కేవలం దొంగోటుతో ప్రజాస్వామ్యాన్ని కూనే చేసే విధంగా ఎంఐఎం అక్కడ గెలుస్తుంది అనేటువంటిది తను చేస్తున్న ఆరోపణ సో మీరు ఒక విషయం చెప్పండి మాధవిలత ఓడిపోయినా సరే మాధవిలత పేరు మోదీ దృష్టికి పోవచ్చా ఖచ్చితంగా మోదీ మాధవిలతకు కీలకమైనటువంటి ఇచ్చే అవకాశం ఉండొచ్చు ఫైనల్ గా ఏం చెప్తారన్న ఎస్ ఇప్పటి వరకు ఏ బిజెపి నాయకులు చేయనంత చతురతను మాధురిత ప్రదర్శించారు తన పోరాట పటిమ మోడీ గారికి నచ్చింది మోడీ అమిత్ షాలు ఆమెను గుర్తించారు ఆ గుర్తింపు కారణంగానే ఆమె ఒక పైరు బ్రాండు అలాంటి వ్యక్తి బీజేపీ భావాజాలాన్ని బలంగా తీసుకోబోగలేని వ్యక్తి చాలా తక్కువ టైంలో ఆమె యాక్చువల్గా హైలైట్ అయింది కేవలం ఈ రెండు మూడు నెలల నుంచి మాత్రమే ఈ రెండు మూడు నెలల్లో సోషల్ మీడియాలో తెలంగాణలో బాగా ఆచరి చేశారు తెలంగాణ యువతను ప్రధానంగా బాగా ఆకర్షించారు అలాంటి వ్యక్తిని కనుక మనం ప్రమోట్ చేయగలిగితే అందులోనూ ఉమెను తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఉమెను సో బీజేపీ భావాజాలాన్ని తూచా తప్పకుండా పాటించే వ్యక్తి కాబట్టి ఏమైనా పొలిటికల్గా ప్రమోట్ చేస్తే బీజేపీకి హైదరాబాద్ సిటీలో అడ్వాంటేజ్ అవుతుందని చెప్పేసి బీజేపీ భావిస్తుంది అందుకనే పైరు బ్రాండ్స్ని హైలైట్ చేస్తుంది తెలంగాణ సమాజ్ యొక్క ఓటర్ స్థితిని బీజేపీ అంచనా వేసింది తెలంగాణ ఓటర్ అంచనా స్థితి ఏంటి అంటే పైరు బ్రాండ్స్ని తెలంగాణ సమాజం కోరుకుంటుంది అందుకనే కేసీఆర్ అయ్యిండు అంటే తెలంగాణ సమాజంలో అతను పైర్ బ్రాండు మాటలతో కోటలు కట్టగలడు మాటలు గట్టిగా చెప్పగలడు కాబట్టి దాని కాలం కేసీఆర్ హైలైట్ అయ్యాడు ఇప్పుడు కేసీఆర్ కుటుంబంలో హరీష్ రావు కేటీఆర్ కవిత హైలైట్ అయ్యారన్న కారణం వాళ్ళు పైర్ బ్రాండ్స్గా ఉంటమే కారణం అలానే రేవంత్ రెడ్డి ఎందుకు కేసీఆర్ కొట్టడం భద్దలు కొట్టగలిగాడు అంటే కేవలం రేవంత్ రెడ్డికున్న మాట చాతుర్యం గట్టిగా మాట్లాడగాడు పైర్ బ్రాండ్ కారణం అలానే బండి సంజయ్ ఎందుకు బీజేపీ ఆగి తీసుకురాగలడు అని అంటే కేవలం అతను పైర్ బ్రాండ్ గట్టిగా మాట్లాడగాడు బీజేపీ సిద్ధాన్ని గట్టిగా తీసుకెళ్ళగలని అందుకనే పైరు బ్రాన్స్ని గుర్తించి హైలైట్ చేస్తేనే తెలంగాణ సమాజంలో కాసా జెండా ఎగరేయొచ్చు బీజేపీని అధికారంలో తీసుకురావచ్చు టూ థౌసండ్ ట్వంటీ నైన్లో ఇప్పటికీ సౌత్ ఇండియాలో కేవలం కర్ణాటకలో మాత్రమే బీజేపీ అధికారంలో వచ్చింది పోయింది అంటే కర్ణాటకలో మాత్రమే బీజేపీ బలంగులో బలంగా ఉంది తెలంగాణలో లేదు తమిళనాడులో లేదు ఆంధ్రాలో లేదు కేరళలో లేదు కాబట్టి ఖచ్చితంగా సౌత్ ఇండియాలో బలపడాలి నార్త్లో పెనవేసుక బంధాన్ని బీజేపీ వేసుకున్నప్పటికీ కూడా నార్త్ ఇండియా పార్టీగా మాత్రమే బీజేపీ ఉంటుంది సౌత్ ఇండియాలో బలపడాలి సౌత్ ఇండియాలోను సెంటర్లో ఉన్నటువంటి తెలంగాణలో అందులోను హైదరాబాద్ సిటీలో బీజేపీ బలపడాలి అందుకోసం బాధ కేంద్ర మంత్రి పదవి ఇవ్వాలి ఆమె ఓడిపోయిన సరే రాజ్యసభ ఇచ్చి ఇవ్వాలని చెప్పేసి బీజేపీ అధిష్టానం భావిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది సో మొత్తానికి అన్న చెప్పినట్టు మాధవి లతకి కేంద్రానికి సంబంధించినటువంటి ఒక పదవి కూడా కీలకమైనటువంటి అంశంలో ఇక్కడ కేంద్ర హోం మంత్రి అమిత్ షా కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా ఒక కీలకమైనటువంటి సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి మోదీ దృష్టికి కూడా మాధవి లత పేరు పోయింది ఒక సిచ్యువేషన్ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి బండి సంజయ్కి ఒక కీలకమైనటువంటి పదవి ఓ వైపు మాధవి లత కూడా కేంద్ర మంత్రి పదవి ఉండొచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి ఎందుకంటే పాత బస్తీలో మాధవి లత నిన్న ఆమె చేసినటువంటి సాహసం మామూలు సాహసం కాదు వైపు ముస్లింస్ చుట్టుముట్టినా కూడా మాధవి లత తొడగొట్టేటటువంటి ప్రయత్నం చేసింది మాధవి లత పూర్తి స్థాయిలో మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేసింది మాధవి లత అక్కడ గట్టిగా బలంగా సవాలు విసిరేసేటువంటి ప్రయత్నం కూడా చేసింది నేను భయపడను ఖచ్చితంగా నేను ఇక్కడ పోటీ చేస్తా మిమ్మల్ని ఎదుర్కొనేటటువంటి దమ్ము నాకుంది అంటూ కూడా నిన్న మాధవి లత చాలా క్లియర్ కట్ గా కీలకమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేసింది సో మోదీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారంటూ కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి